Jammu and Kashmir Leh Ladakh ప్రాంతంలో వేల మంది రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి వార్తలు మనం చూస్తున్నాం. 2019 ఆగస్టు నెలలో కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రాన్ని రెండుగా విభజించి jammu అండ్ kashmir ఒక యూటీ, ladhak ప్రాంతాన్ని ఒక యూటీ అంటే యూనియన్ టెరిటరీగా విభజించడం జరిగింది. ఆ సందర్భంలో 370 అధికరణను కూడా jammu అండ్ kashmir కు వర్తించకుండా దాన్ని రివోక్ చేయడం జరిగింది. అంటే 370 అధికరణను రద్దు చేయబడింది. 370 అధికరణను రద్దు చేస్తూనే jammu అండ్ kashmir ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఆ సందర్భంలో ఈ రెండు కేంద్ర పాలిత ప్రాంతాలని తిరిగి వీటికి రాష్ట్ర హోదా కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ladhak ప్రాంతంలో బౌద్ధులు అలాగే shia ముస్లింలు అత్యధికంగా ఉండేటువంటి ప్రాంతం. అయితే లదాఖ్కి కేంద్రపాలిత ప్రాంతం హోదా కల్పించిన సందర్భంలో కొంత బౌద్ధ సమాజం నుంచి సానుకూలమైనటువంటి ప్రకటనలు వచ్చినా మొత్తంగా jammu అండ్ kashmir ను విభజించడం, jammu అండ్ kashmir కు 370 అధికరణను తొలగించడం పట్ల jammu అండ్ kashmir ప్రాంతం చాలా కాలం నిరసనలతో అట్టుడికింది. ఆ సందర్భంలో అనేక కేంద్ర ప్రభుత్వం బలప్రయోగం చేసింది. కొన్ని సంవత్సరాల తరబడి అక్కడ ఇంటర్నెట్ బంద్ పెట్టింది, సోషల్ మీడియా మీద నిషేధం పెట్టింది. ఈ jammu అండ్ kashmir లో జరుగుతున్నటువంటి కేంద్రం అవలంబిస్తున్నటువంటి నియంతృత్వం పట్ల, అణచివేత పట్ల ప్రపంచ దేశాలు కూడా మాట్లాడినటువంటి ఉదంతం మనం చూడవచ్చు. Jammu అండ్ kashmir అసెంబ్లీ తీర్మానంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర modi 2019లో రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత 370 అధికారాన్ని తొలగిస్తూ jammu అండ్ kashmir ను విభజిస్తూ చట్టం తీసుకురావడం జరిగింది. దీని మీద jammu అండ్ kashmir ప్రాంత ప్రజలు తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేయడంతో అక్కడ ఇంటర్నెట్ను, సోషల్ మీడియాను బంద్ చేసి మొత్తంగా మిలిటరీతో ఆ సమస్యను పరిష్కరించాలని చూశారు. jammu అండ్ kashmir ప్రజలు చేస్తున్నటువంటి నిరసనకు మద్దతిస్తూ బీజేపీయేతర పార్టీలు, ప్రధానంగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఇతర భారతీయ జనతా పార్టీ ఇతర రాజకీయ పార్టీలు jammu kashmir ప్రజలకు మద్దతు ఇవ్వడానికి సందర్శించేటువంటి క్రమంలో ఆ నాయకుల్ని కూడా jammu అండ్ kashmir కు అనుమతించకుండా అరెస్ట్ చేసినటువంటి ఉదంతాలు మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు తాజాగా లదాఖ్లోని ప్రాంత ప్రజలు తమకు రాష్ట్ర హోదా కావాలని, కేంద్రపాలిత ప్రాంతం వల్ల మాకు అన్యాయం జరుగుతుందని మాకు రాష్ట్ర హోదా కావాలని చెప్పేసి డిమాండ్తో రోడ్ల మీదకి వచ్చి రోడ్లను స్తంభింపజేస్తూ ఉన్నారు. అసలు ఇంత భారీ ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి వస్తారని బహుశా కేంద్ర ప్రభుత్వం కూడా ఊహించలేదు. ఇక్కడ వాతావరణం చాలా మంచుతో ఉన్నటువంటి, చలి భరించలేనటువంటి శీతాకాలంలో చలితో అట్టుడుకుతున్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇప్పుడు నిరసన వేడి కేంద్ర ప్రభుత్వానికి కలిగింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల leh అండ్ ladhak ప్రాంతంలో సహజంగా అక్కడ గిరిజనులు అత్యధికంగా నివాసం ఉండేటటువంటి ప్రాంతం కాబట్టి మాకు రాజ్యాంగం కల్పించినటువంటి 6వ షెడ్యూల్ ప్రకారం గిరిజన రాష్ట్రంగా గుర్తించాలని ladhak ప్రాంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్ ఉన్నప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో ladhak ప్రాంతం నుంచి 4 ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు ఉండేవారు. ఇప్పుడు లదాఖ్ను కేంద్రపాలిత ప్రాంతం చేసిన తర్వాత అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు లేరు. అయితే స్థానిక సమస్యల మీద మాట్లాడడానికి మా ప్రతినిధులు భాగస్వామ్యం లేకుండా అయిపోయింది పాలనలో అనేది కూడా వాళ్ళ ఒక డిమాండ్. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్ విభజన చట్టాన్ని తీసుకొస్తున్నప్పుడు చేసినటువంటి హామీ ప్రకారం త్వరలో లదాఖ్కి రాష్ట్ర హోదా కల్పిస్తామని ఇచ్చినటువంటి మాట కోసం ఇప్పుడు ladhak ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అయితే స్థానిక ప్రజల అభిప్రాయాన్ని లేదా అసెంబ్లీల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా నిర్ణయం తీసుకొని ఆ తర్వాత ప్రజల అభిప్రాయాన్ని కేవలం ఆయుధంతోని సాయుధంతోని బలప్రయోగం పద్ధతులలో అణచివేస్తామనుకుంటే సాయుధ పద్ధతిలో అణచివేయబడేటువంటి ఏ ఉద్యమమైనా ఏదో ఒక కాలంలో ఎప్పుడో ఒక రూపంలో మళ్ళీ తెర మీదకి వస్తుంది అనేటువంటి చెప్పడానికి ఇవాళ leh లదాఖ్లో జరుగుతున్నటువంటి ప్రజల నిరసన ప్రదర్శననే మనకు సాక్ష్యంగా కనబడుతుంది. భారీ ఎత్తున ప్రజలు వాళ్ళకి రావాల్సినటువంటి గిరిజన రాష్ట్ర డిమాండ్, తిరిగి రాష్ట్ర హోదా కల్పించాలనే డిమాండ్ తోటి చిన్నపిల్లలు, మహిళలు భారీ ఎత్తున ప్రదర్శనలు పాల్గొంటున్నారు. చైనా సరిహద్దు నుంచి, ఇక్కడ పాకిస్తాన్ సరిహద్దు నుంచి ladhak పట్టణం ప్రాంతంలో భారీ ఎత్తున ప్రజలు గుమికూడుతూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యను అతి తొందరలో పరిష్కరించకపోతే, ఇది రెండు దేశాల సరిహద్దులో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్ విభజన చేస్తున్నటువంటి, అనుసరిస్తున్నటువంటి నియంతృత్వ సాయుధ ప్రక్రియ నమ్మకుండా ladhak ప్రజలతో శాంతి చర్చలు జరిపి ఆ సమస్యను పరిష్కరిస్తే బాగుంటుంది అనేది ఇప్పుడు ప్రజాస్వామికవాదులు, పౌర హక్కుల కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్ leh ladhak ప్రాంతంలో అత్యధికంగా బౌద్ధులు, shia ముస్లింలున్న jammu అండ్ kashmir విభజన చేసి జరిగినప్పుడు, 370 రద్దు చేసినప్పుడు బౌద్ధ సామాజిక వర్గ బౌద్ధ సమాజానికి చెందినటువంటి పార్లమెంట్లో ఉన్న ఒక ఎంపీ సంతోషం వ్యక్తం చేస్తూ, ఇప్పుడు బౌద్ధులకు ladhak ప్రాంతాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం వల్ల మాకు మా అభిష్టం నెరవేరిందని, మాకు హక్కులకు అవకాశం దొరికిందని మాట్లాడారు. కానీ నిన్నటి రోజు జరిగినటువంటి భారీ ప్రదర్శనలో shia ముస్లింలు, బౌద్ధులు ఇద్దరు కలిసి కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వాళ్ళ డిమాండ్ల కోసం ఐక్య ఉద్యమానికి ముందుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు పాలకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మతాల ప్రాతిపదికన విభజిస్తాము అని ప్రయత్నం చేస్తున్నటువంటి పాలకులకు ఇప్పుడు లదాఖ్లో జరుగుతున్నటువంటి ఉద్యమం ఒక చెంపపెట్టులా కనిపిస్తుంది. ఎందుకనంటే jammu అండ్ kashmir ను విభజన చేసినప్పుడు ముస్లింలు దాన్ని వ్యతిరేకించినప్పుడు బౌద్ధ సమాజం నుంచి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ఎంపీ లేదా భారతీయ జనతా పార్టీ సభ్యుడైనటువంటి బౌద్ధ సమాజానికి చెందినటువంటి ఎంపీతో సానుకూలంగా మాట్లాడించినటువంటి కేంద్ర ప్రభుత్వం, బౌద్ధుల కోసం ladhak ఉపయోగపడుతుందని మాట్లాడించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అదే బౌద్ధులు అదే ముస్లింలు కలిసి ఐక్య ఉద్యమంతో ముందుకు రావడం నిజంగా ఆలోచింపజేస్తుంది. దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మతం పేరు మీద ప్రజల్ని విడదీయాలనుకోవడం కానీ, మతం పేరు మీద ప్రజలు విడిపోతారనుకోవడానికి కానీ ఆస్కారం లేదని, సమస్యల ప్రాతిపదికనే ప్రజలు ఐక్య ఉద్యమాలు నిర్మిస్తారని leh లదాఖ్ సంబంధించినటువంటి ఉద్యమం తెలియజేస్తుంది.